యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అంశము యేసు ప్రభు కన్నులేని దేవుడు. అంటే దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఆదికాండము 1వ అధ్యాయము 27వ వాక్యంలో కానీ మనం చూసినట్లయితే దేవుడు అంటున్న మాట, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేస్తామని ఆయన అనుకొని ఆయన పోలికతో మనల్ని చేశాడు. ఇప్పుడు ఆయన పోలికతో చేసిన మనుషులకు మన కళ్ళు ఉన్నది. అయితే చేసిన దేవునికి మనం కళ్ళు లేదంటున్నాం. ఆ కళ్ళు కూడా ఎప్పుడు లేదంటున్నాము? మన కష్టం వచ్చినప్పుడు కళ్ళు లేదంటాం. మన సుఖం వచ్చినప్పుడు దేవుడు జ్ఞాపకానికి కూడా రాడు. అంటే కళ్ళు లేని దేవుడైతే ఆయన స్వరూపంలో మనల్ని చేసినప్పుడు మనకు కూడా కళ్ళు ఉండి ఉండకూడదు కదా. మనకెందుకు కళ్ళు చేశాడు? ఆయన కళ్ళు ఎందుకు లేదు? ఆయన కళ్ళు ఉన్నది. యెషయా రాసిన గ్రంథము 59వ అధ్యాయం 2వ వాక్యంలో చూస్తే, మీ పాపములు ఆయన ముఖమును మరుగు చేసి ఉన్నది అంటున్నాడు. కాబట్టి మీ పాపములు ఆయన ముఖాన్ని మరుగు చేసి ఉంటే ఆయన నిన్ను ఎట్లా చూడగలుగుతాడు? కాబట్టి మనలో పాపం పెట్టుకొని దేవుడు కనిపించలేదంటే ఎలా కనిపిస్తాడు? కనిపించడు కదా దేవుడు. అందుకే యెషయా రాసిన గ్రంథం 1:15లో కూడా ఇంకొక మాట చెప్తాడు, మీరు మీ చేతులు చాచినప్పుడు నేను నా కళ్ళు మూసుకుంటాను అంటాడు. అంటే మన పాపము వలన మన పాపమే ఆయన ముఖాన్ని మరుగు చేస్తున్నది. మనం చేసే పాపం వలన ఆయన మనల్ని చూడలేకుండా ఆయన కళ్ళు మూసుకుంటున్నాడు అంతే తప్ప ఆయనకు కళ్ళు లేకపోలేదు. కళ్ళు ఉన్నది, కళ్ళు ఉండి ఆయన కళ్ళు కలుగు చేశాడు మనకు. కాబట్టి నీకు కళ్ళు ఉన్నప్పుడు దేవుణ్ణి చూడలేకపోతున్నావు, కళ్ళు ఉన్నప్పుడు దేవుని మాటలు వినలేకపోతున్నావు. అయితే నీ కష్టం వచ్చినప్పుడు దేవునికి కళ్ళు లేదని నిందిస్తూ ఉన్నావు. ఇది ఎంతవరకు కరెక్టు? అంటే నీకున్న కళ్ళు దేవునికి ఉండదనుకున్నావా? ఉన్నది. నీ పాపం ఆయన ముఖాన్ని మరుగు చేస్తున్నది. కాబట్టి ఆయన నిందించద్దు. నీ పాపాన్ని నువ్వు చర్చ చేసుకో, నీ పాపాన్ని నువ్వు విడిచిపెట్టు. ఆయన కనిపిస్తాడు, ఆయన వింటాడు, ఆయన చూస్తాడు. దేవుడి మాటలను బట్టి దీవించును గాక.